నమస్తేనా, మీ పేరు?
నమస్తే అన్న. ప్రభాకర్, పెద్దన్వాడ,
ప్రభాకర్. ఏ ఊరు మంది? పెద్దదన్వాడ మండలం, రాజోలి మండలం, జిల్లా గద్వాల్ జిల్లా.
రాజోలి మండలం, గద్వాల జిల్లా.
అయితే మీ చేతిలో ఉన్న డబ్బా పేరు ఏమైనా ఐడియా ఉందా?
Phenom gold.
Phenom gold.
Phenom గోల్డ్
Varadhi agritech వాళ్ళది పీనోమ్ గోల్డ్. దేనికోసం వాడుకున్నారు దాన్ని?
మాకు పీలికలు, పురుగు, ఆకుపచ్చ పురుగు,
ఓకే, అంటే దేంట్లో చల్లుకున్నారు?
గట్టి మందుల డిఏపిలా
డిఏపిలో కలిపి చల్లుకున్నారు. పంట అయితే వరినే కదా?
వరి.
ఓకే, వరిలో వేసుకున్నారు. ఏ ఏ ఏ అంటే నాటు వేసిన ఎన్ని రోజులకు చల్లుకున్నారు?
నాటు వేసినాక 15 రోజులు కల్లేమే,
నాటు వేసినాక 15 రోజుల నాటు చల్లుకున్నారు. చల్లి ఇప్పటికి ఎన్ని రోజులు అయింది?
15 దినాలైంది.
మొత్తం 30 రోజుల పంట ఇది.
30 రోజుల పంట.
అంటే ఇప్పుడు దీన్ని చల్లిన తర్వాత మీరు గమనించింది ఏంటి?
అప్పుడు మామూలుగా ఉండే ఉరుమడి, ఇప్పుడు పిలకలు వచ్చింది, పురుగు అధికంగా పిలకలు వచ్చింది.
అధికంగా పిలకలు, ఆకు చుట్టు పురుగు, మొగి పురుగు కానీ, కాండం తొలుచు పురుగు కానీ, అలాంటి చిలక కానీ, దోమ కానీ అటువంటి సమస్య ఏం లే.
ఏం లేదు సార్. మేము ఇట మందు చల్లుతుంటే ఇట అది కొంగలు వాలుతుండే సార్.
అంటే అంత స్పాట్లో చనిపోతుండేనా?
కొంగలు అయితే పక్క వాలుతుండే సార్.
ఓకే, దీన్ని చల్లుకుంటే ఇట్లా పోతే వెనకాల చనిపోయిన దృశ్యం చూసినారు మీరు.
అవును సార్.
ఓకే, అయితే మొత్తానికి దీన్ని చల్లుకోవడం వల్ల ఇంకా ఏమేం గమనించారు మీరు?
మాకు ఎక్కువ పీలికలు, పురుగు ఇంకేం వాడలేదు సార్, ఏం వాడలేదు సార్.
స్ప్రేయింగ్ ఏమైనా చేశారా? ఇంక ఇప్పటి వరకు స్ప్రేయింగ్ చేయలేదు. అంటే దేనికోసం అంటావు అంతలా?
అంటే ఇప్పుడు మందు బాగా పనిచేసింది సార్.
మామూలుగా అయితే స్ప్రే చేస్తారా ఎవరైనా నెల రోజుల్లోపు?
చేస్తారు సార్.
ఈ మందు వల్ల కొంచెం అది నీకు తగ్గింది అంటావు.
తగ్గింది, నాకేం బాగుంది సార్ ఇప్పుడు గేమ్.
ఓకే ఓకే, ఎక్కడ తెచ్చుకున్నావు దీన్ని?
చంద్రశేఖర్ వద్ద శ్రీరామ్.
ఆ షాప్ పేరు చెప్పనా? శ్రీరామ ట్రేడర్స్, పెద్ద ధనవాల్లోనే ఉంటుందా?
పెద్ద సార్.
ఓకే ఓకే, ఎంత అమ్ముతున్నారు దాన్ని మామూలుగా? ఎంత తీసుకున్నావు?
అర్ధ లీటర్ 500 సార్.
అర్ధ లీటర్ 500. దాన్ని ఒక్కసారే చల్లేదనుకున్నావు నువ్వు, ఇప్పుడు రెండో ఎరువు కూడా చల్లానని చెప్పావు కదా.
అవును సార్.
అయితే రెండో ఎరువు ఏం వేసుకున్నావు?
20-20 యూరియా సార్.
20-20 0 13 యూరియా వేసుకున్నారు. అయితే దీన్ని 3 సార్లు అయినా చల్లుకోవచ్చు, మీకు ఏమి ఎటువంటి ఇబ్బంది లేదు. చల్లుకోవడానికి ఎకరానికి అర్ధ లీటరు. స్ప్రే కూడా చేసుకోవచ్చు. స్ప్రే చేసుకుంటే చిలక, దోమ ఇటువంటి సమస్యలు, ఆకు చుట్టు పురుగు ఇవన్నీ క్లియర్ అవుతాయి. స్ప్రే చేసుకోవడానికి అయితే పావు లీటరే చూడండి ఎకరానికి.
అంతే సార్.
మీరు ఏ డౌట్ లేకుండా దాన్ని స్ప్రే చేసుకోవచ్చు, చల్లుకోవచ్చు. ఇప్పుడు మనం దాదాపు అంటే మనం ఇప్పుడు మీ ఊర్లోనే అక్కడ పోయింటి 10 మంది, అక్కడ అన్నీ చూసి వచ్చినాం. అన్ని చోట్ల ప్రతి రైతన్నకి ఇవ్వదగ్గ మందేనా ఇది?
ఇవ్వాలి సార్, ఇవ్వాలి,
రేట్ 500 రూపాయలు మీకు వర్తుందా?
వస్తుంది సార్.
వర్తుందా? వాడుకోదగ్గ మందే కదా.
10 మంది వాడుకున్నచ్చు సార్.
పక్కల సార్,
10 మంది వాడుకోవచ్చు. పక్కన
పక్కల చేను
పక్కన తక్కువ ఉంది సార్.
వాళ్ళు ఎప్పుడు నాటినారు?
వాళ్ళు చల్లిలేరు సార్. ఇంకా వాళ్ళు నాటినది అది 15 దినాలైంది సార్.
నాటినది ఎప్పుడు? అంటే కొంచెం 15 రోజులు వెనకల. ఇప్పుడు మనం ఇంకా ఇదే దారిలో ముందు పోయినాం, అది అక్కడ నాటినే చూపించినారు కదా మీరు, అది కూడా ఒక షార్ట్ వీడియో తీసుకుంటా దాన్ని.
అవును సార్, అవును సార్,
అంటే చల్లింది చల్లంది ఆడైతే ఉంది కదా,
ఉంది సార్, పక్కల సార్.
అవును సార్,
ఎగ్జాక్ట్గా చూపి నీకు, ఎందుకంటే ఒక సేమ్ రోజు కదా నాటేసినది మీరు,
అవును సార్.
సేమ్ ఒకటే రోజే సార్.
ఒకటే రోజు నాటేసినది కానీ చూపిద్దాం, ఇదే వీడియోలో యాడ్ చేసే పరంగా పనికి వస్తుంది. మొత్తానికైతే తోట పరిస్థితి ఇది. ప్రతి రైతన్న వాడచ్చు కదా?
వాడచ్చు సార్,
వాడచ్చు.
తక్కువ ఖర్చుతో అధిక లాభం పొందొచ్చు.
ఓకే ఓకే, ఖచ్చితంగా వాడచ్చు కదా. అయితే రిజల్ట్ ఉంది, పక్కా వాడుకోవచ్చు.
పక్కా వాడచ్చు సార్. రిజల్ట్ ఉంది.
ప్రతి ఒక్క రైతు వాడుకోవచ్చు.
ఇది చూస్తున్నారు కదండి, అధికంగా పిలకలు. ఒక గంటకి ఎన్ని ఉంటాయి పిలకలు?
దాదాపు 40 సార్ ఇప్పుడు.
40 పిలకలు.